చూడండి ఫ్రెండ్స్, ఇది వాటర్ ఫాల్స్ కపిల్ తీర్థంలో. సో ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. వాటర్ ఫాల్స్ చూడండి, ఇక్కడ కూడా పైన కూడా టెంపుల్ ఉంది.
ఆ,
సో ఎప్పుడు ఇక్కడ వాటర్ పడుతూ ఉంటాయి, పైనుంచి పడుతూ ఉంటాయి కొండలో నుంచి.
పైనుంచి పడుతుంటాయి కదా, బాగా చూపించేది.
ఇప్పుడు కూడా లైట్గా చూడు, ఇప్పుడు కూడా లైట్గా కప్పలు అవిరా. ఎందుకు పడట్లేదు? స్టాప్ చేస్తుంటారు వాళ్ళు.
ఆడ వాటర్ ఉండవు.
అలానే కాదు, అవునా? చూడు లైట్గా కారుతా ఉన్నాయి చూడు, ఆ కొండల్లో నుంచి కారుతూ ఉన్నాయి.
ఆ, వాన కొండల నుంచి వాన పడుతున్నాయి కదా ఎక్కువ.
ఇక్కడ లోపల శివుడు ముందు కూడా ఎప్పుడు నీళ్లు పడుతూనే ఉంటాయి.
ఉమ్.
ఇదే లోపల టెంపుల్. అబ్బు హాయ్ చెప్పు. అబ్బు అబ్బు పన్వీత్ పన్వీత్ ఆదిత్య హాయ్ చెప్పు. Hi, very good. ఏనా JG. Okay friends, bye bye, tata bye చెప్పు బుజ్జి, బాయ్.